టాక్సిన్స్ బాగా ఉన్నాయండి. మినిమం మీకు massage important, massage main important. బాడీకి నువ్వుల నూనె తీసుకొని బాగా మసాజ్ చేయించండి. ఎందుకంటే ఆ నాలుగు చూపించండి. ఓకే, హార్ట్ బర్నింగ్ కూడా ఉంది. గ్యాస్ ఏమైనా ఉంటుందా?
అప్పుడప్పుడు.
నాలుగు టిప్ చూపించండి. ఫారినర్స్ కూడా మన ఇండియన్ టాయిలెట్స్ని ఇంపోర్ట్ చేసుకుని మళ్ళీ కట్టించుకుంటున్నారు కొత్తగా. బ్యాక్ పెయిన్ ఎలా ఉంటుందండి? బ్యాక్ పెయిన్ ఏం లేదు, స్టిఫ్నెస్ కానీ కంప్లీట్ బెండ్ అవ్వగలుగుతున్నారు పూర్తిగా. ఇమ్యూన్ సిస్టమ్ కొద్దిగా ఇన్బ్యాలెన్స్ ఉంది. అది వచ్చే సాటర్డే మోషన్స్ పెట్టించేద్దరు కానీ
అంటే రోజంతా ఉంటుందా?
రోజంటే పన్నెండు వరకు ఉంటుంది, పన్నెండింటి వరకు అవుతాయి.
ఆహా!
అక్కడ నుంచి నీరసం ఉంటుంది కొంచెం. ఒక త్రీ డేస్ పత్యం ఉండాలి.
ఓకే.
చెప్తాను అది ఎట్లా ఎట్లా అనేది.
అంటే ఎక్కడైనా పెట్టించచ్చా? మనం ఇక్కడ
మోషన్స్ అక్కడ ఇంట్లో పెట్టేసుకోవచ్చు,
హాస్పిటల్కి వెళ్ళి పెట్టించుకోవచ్చు.
ఎందుకండి మనమే పెడదాము, ఇంట్లో పెట్టేసుకోండి.
అంటే
ట్యాబ్లెట్ చెప్తాము, అది డాక్టర్ దగ్గర ఉంటే ఇచ్చేస్తారు. అది ఎర్లీ మార్నింగ్ మూడింటికి వేసేసుకుంటే మోషన్ స్టార్ట్ అవుతాయి. తర్వాత చారు కాసి ఉంచండి. ఆ చారు ఎలా కాయాలో చెప్తాను. అది వెళ్ళి వచ్చేప్పుడల్లా ఒక హాఫ్ లీటర్ తాగేస్తూ ఉండాలి. వెళ్ళటం హాఫ్ లీటర్ తాగటం, మళ్ళీ వెళ్ళటం తాగటం, అట్లా చారు చారుగా బయటకు వచ్చేంత వరకు వెళ్ళాలి. మూడు రోజులు సొరకాయ, బీరకాయ, ములక్కాయ ఇవే తినాలి, ఇంకేమీ తినకూడదు. ఇడ్లీలో చట్నీలు పనికిరాదు. కార్పొడి చేయించండి, కార్పొడే వేసుకోవాలి. ఆ కార్పొడి కూడా శనగపప్పు తగలకూడదు. అది వేసేసుకుంటే ఏమవుతుంది, ముందు బాడీలో టాక్సిన్స్ పోతూ ఉంటాయి. ఇది ఎవ్రీ మంత్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టిద్దాం కొన్ని రోజుల పాటు. అది అయిపోయిన తర్వాత అప్పుడు మంత్కి ఒకసారి పెట్టిద్దాం. అప్పుడు ఈ లోపల బాడీ అంతా సెట్ అయిపోతుంది. నేను ఫస్ట్ ఐడెంటిఫై చేసే ఇది ఓకే, ఇంకోటి చూద్దాం, ఇంకోటి చూస్తే నాకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఏంటది
అంటే బ్లాక్నెస్ అంతా బాగా అవుతుంది.
మొత్తం అన్నీ క్లియర్ అవుతాయి, ఏం లేదు, అన్నీ క్లియర్ అవుతాయి.
అంటే నోస్ బ్లాకేజ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇదే అవుతూ ఉంటుంది.
అవును, గాలి ముక్కుతో
మీరు
ఎక్కువ పని
రాదండి.
ప్యూర్ ఆవు నెయ్యి, అదే ఫిజికల్ యాక్టివిటీ అస్సలు లేదు, అస్సలు లేదు.
అంటూ ఏమి ఉండడండి. అస్సలు లేదు.
ఓకే, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి, ఆ
చాలా రీసెంట్‌గా స్టార్ట్ చేశాడు.
బ్రీతింగ్
మానొద్దు. మీరు బాగా చేయండి జిమ్. మీరు ఎంత బాగా చేస్తారో మీ ఫ్యూచర్ అంత బాగుంటుంది. ఎందుకంటే డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీ బాడీకి.
ఆ! ప్రీ డయాబెటిక్‌లో ఉన్నాడండి. డాక్టర్ చెప్పారు ఆల్రెడీ.
ఉన్నాడు ఆల్రెడీ, అది వచ్చేస్తుంది, ఇండికేషన్ అవుతుంది అన్నమాట. అందుకోసం ఏంటంటే మీరు బాగా ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉండాలి.
బ్రీతింగ్ వీక్ అవుతుంది.
మీకు మినిమమ్ టూ అవర్స్ అన్న చేయండి ఆగకుండా జిమ్
జిమ్కి వెళ్తే
వెళ్తున్నాడు.
చేసేసేయండి. డైట్ కంట్రోల్ చేయండి. మీకు ఆల్రెడీ లివర్ మీద కొంత ఎఫెక్ట్ ఉంది, చెప్తూ ఉంది ఆల్రెడీ. ఆ లివర్ని సెట్ చేయాలి అంటే వీక్లీ వన్స్ ఫాస్టింగ్ ఉండండి.
ఓకే.
వీక్లీ వన్స్ ఐదర్ జ్యూస్ fasting ఉంచండి, లేదా వాటర్ ఫాస్టింగ్ ఉంచండి. వాటరే తాగుతూ ఉండాలి, ఫాస్టింగ్ అంతే, ఇంకా వాటరే ఆ రోజల్లా ఫుడ్ ఫాస్టింగ్. ఇది వీక్లీ వన్స్ అని చేస్తే మీ బాడీ త్వరగా రీసెట్ అయిపోతుంది అంతా కూడా, మళ్ళీ అంతా నార్మల్గా వచ్చేస్తుంది.
అంటే జ్యూసెస్ అంటే ఎలాంటి జ్యూసెస్?
ఎనీ జ్యూసెస్ షుగర్ లేకుండా
ఆహా! ఫ్రూట్ జ్యూసెస్ ఏవన్నా చేసుకోవచ్చు.
జస్ట్ జ్యూస్ తీసేయటం, తాగటం అంతే, అలాగే తాగేసేసేయండి అంతే. థైరాయిడ్ అంటే ఒక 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 ఆర్గాన్ ఏదైనా డిస్ఫంక్షన్ ఎందుకు జరుగుతుంది అంటే అక్కడ టాక్సిన్స్ పెరగడం ఫస్ట్. మీరు ఆ టాక్సిన్స్ని బయటికి తీసేస్తే ఒక్కొక్కటి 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 రీసెట్ అవుతూ వచ్చేస్తాం. ఎప్పుడైతే మేము మెడిసిన్ ఇచ్చామో ఆ మెడిసిన్కి మీరు తోడు తోడు అంటే మీ మేమైతే ముందు ఇవ్వగలుగుతాం, ఎలా వేయాలో చెప్పగలుగుతాం. కానీ అది మీరు వేసుకోవాలి కరెక్ట్ టైం టు టైము చేస్తే ఈ టాక్సిన్స్ అన్నీ పోతే అప్పుడు మనం ఇచ్చిన మెడిసిన్ పర్ఫెక్ట్గా వర్క్ అయిపోతుంది.
లోపల టాక్సిన్స్ పోతే బ్లాక్నెస్ అంతా పోతుంది.
అవుతుంది.
ఫిఫ్టీన్ డేస్ చాలా విగరస్గా ఉండే.
జిమ్ ఎన్ని రోజులు బట్టి చేస్తున్నారండి?
అంటే వన్ మంత్ దాకా చేసిండే, మళ్ళీ వన్ మంత్ బ్రేక్.
సెట్ అవుతుంది బాడీ.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడు.
అంటే ఆకలేదు.
ఆ, ఏమన్నా అడిగితే ఆకలి లేదు అంటున్నాడు. అయితే ఒకటే పూట తింటున్నాడు, లేకపోతే
యూరిన్కి వెళ్ళినప్పుడు స్మెల్ అలా వస్తుంది?
స్మెల్.
ఏం లేదు కదా ప్రస్తుతానికి. ఓకే. ఎన్నింటికి లేస్తున్నారండి?
మార్నింగ్ కాలేజ్కి వెళ్తాడు కాబట్టి సెవెన్,
సరే.
సెవెన్కి.
Minimum seven.
Okay. Breakfast కూడా అప్పుడే అయిపోతుంది.
అసలు తినడు,
బ్రేక్ఫాస్ట్.
ఆ బ్రేక్ఫాస్ట్ తినకపోవడం వల్ల కూడా మీరు ప్రీ డయాబెటిక్లోకి వచ్చారు.
టీ కూడా తాగడు, ఏమి.
ఓకే.
ఎప్పుడు కూడా మార్నింగ్ మీల్స్ని మనం స్కిప్ చేయకూడదు. పైగా ఇండియన్ బాడీస్కి అస్సలు స్కిప్ చేయకూడదు. మార్నింగ్ మార్నింగ్ మీల్స్ ఎప్పుడైతే మీరు స్కిప్ చేశారో అది డయాబెటిక్కి తీసుకెళ్తారు ఫస్ట్. మీరు నైట్ మానేసేయండి కావాలంటే, అసలు నేను తిన్నానని ఇంకా హ్యాపీ నాకు. And morning afternoon very important. Night కూడా మాత్రం లైట్ మీల్స్, చాలా లైట్ మీల్స్ తీసుకోండి, బాడీ సెట్ అయిపోతుంది. బ్లోటింగ్ కానీ కింద నుంచి కానీ రెండు ఎలా ఉన్నాయి వస్తుంది.
కింద నుంచి వస్తూ ఉంటుంది.
నవిలి తింటలేదు సరిగా ఫుడ్, హైదరాబాద్ హైదరాబాద్ తినేయటము.
ఆ, ఆ, అట్లా ఫోన్ పట్టుకొని తినాలి.
ఫోను దగ్గరికి తేవద్దు అసలు. ఫోన్ అనేది ఎమోషనల్గా మనల్ని డ్యామేజ్ చేసేస్తాం. సో తింటున్నప్పుడు ఆ ఎమోషన్ మీ మీద వర్క్ అవుతుంది.
ఓకే.
తింటున్నప్పుడు ప్రశాంతంగా రెండు నిమిషాలను పూర్తి చేసేసేయండి, మళ్ళీ ఫోన్ చూసుకోండి కావాలంటే. కానీ ఎప్పుడు కూడా ఫోన్ కానీ టీవీ కానీ మనం చూస్తున్నప్పుడు ఆడవాళ్ళకి రోగాలు ఎందుకు పెరిగినాయి అంటే నాటికల వల్ల. నాటికలు ఎప్పుడైతే అవాయిడ్ చేస్తారో ఇల్లు బాగుపడుతుంది.
నాటికలు ఎట్లా
నాకు
సీరియల్స్.
సీరియల్స్ చూస్తారు కదా,
ఈజీ
సీరియల్స్.
సీరియల్స్ చూస్తారు చూస్తారు కదండి,
నాటకాలు
ఏమవుతుందంటే ఆ యొక్క ఎమోషన్ వీళ్ళు క్యారీ చేస్తారు, వీళ్ళు కూడా
వాళ్ళ ఎమోషన్ వీళ్ళు తీసుకుంటారు.
అవును.
తెలియకుండానే.
ఏమవుతుందో ఏమవుతుందో.
చక్కగా చేసేసి వచ్చేసేసేయండి, చక్కగా రెడీ అయిపోయి స్నానం చేసేసుకుని టిఫిన్ చేసుకోండి. సో ఒక ప్యాటర్న్ లైఫ్ పెట్టేసుకోండి, అంటే డిస్టర్బెన్స్ లైఫ్ వద్దు. ఒక వేవ్ వెళ్తుందంటే చక్కగా వెళ్ళాలి. వేవ్ ఎలా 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 ఉందనుకుంటే ఇలా ఉంటే ఎంత బాగుంది చూసారా, ఆ వేవ్ తీసుకురండి లైఫ్లో. ప్రీ డయాబెటిక్ ఉన్నారు కదా, అందుకే ఎక్సర్సైజ్ బాగా చేయండి, ముందుకు వెళ్లకుండా అయిపోతుంది కట్టడి.
ఇప్పుడు లేదు, ప్రీ డయాబెటిక్ లో ఉందని చాలా రోజులు అయింది. థైరాయిడ్ అయితే ఉంది, థైరాయిడ్ పోలేదు.
థైరాయిడ్ కూడా క్లియర్ చేసేద్దాం. థైరాయిడ్కి నెక్ ఎక్సర్సైజ్ బాగా చేయండి. అదే ఖాళీ దొరికినప్పుడల్లా ఒక క్లాత్ తడిపి, ఎందుకంటే ఇప్పుడు గంధం లేదు కాబట్టి క్లాత్ తడిపి చుట్టండి మెడకి చుట్టి అది చల్లగా ఉండేట్టుగా ఉంచండి కాసేపు, ఇంట్లో ఉన్నంతసేపు కొన్ని రోజులు
ఉమ్, ఓకే. ఇంట్లో ఉన్నాను సార్.
అంటే బ్రీతింగ్ కూడా సరిగ్గా రాదు
పాటు. అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వస్తాయి మొత్తం ఓవరాల్గా. బ్రీతింగ్ అంటే అది పెద్ద విషయం కాదు, క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా జిమ్లో జిమ్లో జాయిన్ అయ్యారు కాబట్టి one by one one clear అయిపోతే నేను ఆయనకి చెప్తాను మెడిసిన్స్ వైజ్గా, డాక్టర్ గారు ఇచ్చేస్తారు, అవి కంటిన్యూ చేసేద్దరు. కానీ దీనికైతే మీరు ఏం చేస్తారంటే కంపల్సరీ నువ్వుల నూనెతో మసాజ్ శనివారం పూట బాగా మసాజ్ చేసుకుని అప్పుడు స్నానం చేయాలి.
ఓకే, మసాజ్ చేయించుకుంటారా?
ఎలాగ శనివారం సెలవే కాబట్టి చక్కగా మీ ఇష్టం, చక్కగా ఇంకా హ్యాపీ, ఇంకా బాగుంటుంది.
అంటే బయట చేయించచ్చు ఇంకా బాగుంటుంది కదా అదే.
టాక్సిన్స్ కూడా బయటికి పోతాయి.
అదే
ఎప్పుడైతే మసాజ్ జరిగిందో టాక్సిన్స్ కూడా యాక్టివ్ అవుతాయి, యాక్టివ్ అయ్యి బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు దాకా ఏంటంటే స్టాటిక్గా అలాగే కూర్చొని ఉంటాయి. ఎప్పుడైతే దాన్ని మనం కదిపి యాక్టివ్ చేస్తామో ఆటోమేటిక్ బ్రెయిన్ ఏం చేస్తాను, క్యాచ్ చేసి వాటిని బయటికి లిబరేట్ చేస్తాం. ఇంకా నా నా ఉంది మీరు చేయాల్సిందల్లా వాటర్ ఎక్కువ తాగండి, చక్కగా టైం టు టైం మెయింటైన్ చేయండి ఫుడ్. చక్కగా ఏడింటికి పన్నెండింటికి కుదిరితే ఎర్లీ, ఎంత ఎర్లీ అయితే అంత ఎర్లీ ఈవినింగ్. ఇంకా కుదిరిందంటే ఫైవ్కి, అసలు అది లేదంటే కనీసం సెవెన్ కన్నా మినిమం సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేసేసేయండి.
ఇంకా
ఎంత ఎర్లీగా తింటే మీకే అంత మంచిది. తర్వాత వచ్చేటప్పటికి నైట్ పూట ఎక్కువసేపు మేలుకుని ఉండొద్దు. మీకు నైట్ పూట ఎక్కువసేపు మేలుకుని ఉంటే మీకు పడదు.
వాడు వన్
మ్యాక్సిమం ఎంత ఎర్లీగా పడుకోవాలంటే అంత ఎర్లీగా పడుకోవాలి. అసలు హ్యూమన్ ప్రకారం కరెక్ట్గా పదకొండు అనేది డెడ్ లైన్.
ఉమ్,
అంత మించి దాటి మేలుకున్న ప్రతి ఒక్కరికి కూడా రోగాలు వచ్చేస్తాయి, ఇంక్లూడింగ్ మీ.
ఉమ్,
సో పదకొండింటి వల్ల కదా మీరు మ్యాక్సిమం పడుకోవడానికి చూ చూ చూడండి. పదకొండు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మేలుకుని ఉండొద్దు. నైట్ పూట ఫోన్ అవాయిడ్ చేసేసేయండి, ఎందుకంటే నిద్ర పట్టదు.
ఉమ్,
లేకపోతే ఎప్పుడైతే చూస్తామో I dry అవుతుంది, I dry అవడంతో ఆటోమేటిక్గా మీరు కళ్ళు మూసుకుని సరే నిద్ర పట్టదు.
ఉమ్,
ఐసైట్ కూడా ఉంది,
అది సైట్ ఎందుకు వస్తుందంటే ఫోన్ వల్ల.
హెడేక్ కూడా అంటాడు అప్పుడే.
ఏం లేదు, ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉందని అన్నీ సెట్ అయిపోతుంది. జిమ్లో జాయిన్ అయ్యాడు కాబట్టి నేను ఇంకా ఇంక ముందుకు ఫర్దర్గా వెళ్ళట్లేదు.
ఉమ్,
మీదంతా ఏంటంటే సెట్ చేస్తే సెట్ అయిపోతాయి.
అదే
మీరు సెట్ కాకపోతే, సెట్ చేయకపోతే అక్కడ సెట్
ఇది మోషన్స్ వాడు ఎంతసార్లు తాగాలనుకుంటే అంతసార్లు ఇవ్వాలా?
అయిపోతుంది. ఎంతసేపు అయితే అంత మంచిది మాకు. నువ్వు ఒక ఒక పదిసార్లు తాగుతానంటే ఇంకా హ్యాపీ, అంటే పదిసార్లు వెళ్ళి రావాలని అర్థం. పదిహేను సార్లు తాగుతానంటే ఇంకా హ్యాపీ. కానీ అంతవరకు అయితే నీరసం వచ్చేస్తుంది. ఒక పన్నెండు వరకు అయితే చాలు, లేదా ఒక పది వరకు అండి. పది వరకు వచ్చే పదిసార్లు వెళ్ళి వచ్చే వరకు ఇవ్వండి, టెన్ టైమ్స్ వెళ్ళి వచ్చే వరకు ఇవ్వండి చాలు.
టెన్ టైమ్స్ వెళ్ళొచ్చు సరే. టెన్ టైమ్స్ వెళ్తాడా?
ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ కదా,
ఉమ్,
టెన్ టైమ్స్ వెళ్తాడా?
టెన్ టైమ్స్ వెళ్ళాలి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ చేద్దాం.
ఉమ్.
అప్పుడు నాన్ వెజ్ తింటారు కదా, ఈవినింగ్ పూట ఒక చికెన్ పీసు కొంచెం సూప్తోనే ఆ చారుతోనే అన్నం తినేయండి.
ఓకే ఓకే. చికెన్ పీస్ అంటే చికెన్ కర్రీయా?
ఒక పీస్ ఒక పీస్ ఒక చికెన్ కర్రీతో ఒక ఒక పీసే, స్మాల్ పీస్ అంతే. నెక్స్ట్ డే సొరకాయ, ములక్కాయ, బీరకాయ ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు. ఈ మూడు రోజులు అదే ఫుడ్,
అంటే ఒకరోజు సొరకాయ, ఒకరోజు బెండకాయ.
మీ ఇష్టం అదే అట్లా మూడు రోజులు అదే ఫుడ్, కారాలు ఏం లేకుండా, మసాలాలు ఏం లేకుండా, అసలు ఏం లేకుండా జస్ట్ అంతే.
నార్మల్ మనం పచ్చిమిర్చి వేసి చేస్తాం కదా, అంతే కదా.
ఎన్ని వరకు ఎన్ని వరకు అయితే అంతే.
మెంతెమో అవన్నీ వేసి. పచ్చిమిర్చి వద్దంటారా?
ఇంకేమీ శనగపప్పు తగలకూడదు ఈ మూడు రోజుల పాటు.
దీంట్లో వేయను. సొరకాయ, బీరకాయ, ఇంకా ములక్కాయనా?
కార ధని ధనియాల కారం తెలుసు కదా మీకు, ధనియాల కారం తెలుసు కదా ఇడ్లీలో నంచుకునేది.
ఆహా, ధనియాల కారం తెలియదు.
అంటే ఏం లేదండి, ధనియాలు నూనె, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉప్పు, కొంచెం చింతపండు అంతే వేసేసి దాన్ని చేసేసేయండి.
రాసి పెట్టుకో. ఏమేమి ఉంటాయంటే ధనియా కారంలో
దాంతోనే తినండి. ధనియాలు, కరివేపాకు, కొంచెం చింతపండు, ధనియాలు, ఎండుమిరపకాయలు, మెయిన్ ఎండుమిరపకాయలు ఉంటాయి అక్కడ.
ఓకే.
ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం చింతపండు, ఉప్పు, అంతే, ఇంకేం ఉండవు ఇంకా అందులో. అదేసి పొడి పట్టేసేయండి. ఆ పొడితోనే అన్నం ఫస్ట్ ముద్దలో.
మూడు రోజులు.
మూడు రోజులు ఇడ్లీ దాంతోనే, ఇడ్లీనే, మళ్ళీ అట్లు అవి కావాలి ఇవి కావాలి వద్దు.
ఆహా, ఇడ్లీ పెట్టాలి.
మూడు రోజుల పాటు అదే ఇది. ఈ చెప్పకాయ, సొరకాయ, ములకాయ, బీరకాయ ఈ మూడు రోజులు అదే పెట్టండి. మీరు ఏది తినాలనుకుంటే అది వండిచ్చేసుకోండి.
అంటే ములక్కాయ పప్పు పెట్టచ్చు, అది పప్పు వద్దన్నారు.
మూడు రోజులు అస్సలు పప్పే తగలకూడదు, మజ్జిగ కూడా తగలకూడదు ఈ మూడు రోజుల పాటు.
ఓన్లీ కర్రీనే, Only curry, rice కర్రీయా
Only curry, మో రైస్ కర్రీ అంతే, మజ్జిగ తగలకూడదు బాడీకి. ఈ ఒకవేళ మోషన్స్ ఎక్కువ అయిపోతున్నాయి అనుకుంటే మజ్జిగ తాగిపించండి. అమ్మో ఆగట్లేదు, కంట్రోల్ లేదు అనుకుంటే మజ్జిగ గ్లాసులు తాగారనుకో, ఒకవేళ ఆగాలనుకుంటే, లేకపోతే వద్దు మీకు
ఓకే, ఆ రోజు. ఓకే.
ఆ రోజు మట్టుకే.
ఆ రోజు మట్టికి. ఇది ఎక్కువ అయిపోతున్నాయి, ఓ పదిహేను అయిపోయినాయి, ఇంకా కంట్రోల్ లేడు మనోడు, ఒక గ్లాసు మజ్జిగ తాగిస్తే వెంటనే ఇమీడియట్గా ఆగిపోతుంది.
మళ్ళీ మా బాయ్.
ఈవినింగ్ చికెన్ కర్రీ ఇంకేమో అన్నారు.
చారు.